నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఒక్క ఆలోచన వందల మందికి ఉపయోగపడుతుంది, సహకరించాలి, సహాయం చేయాలి అనే మనస్తత్వం కలిగిన చర్లవాసి లైన్ నీలి ప్రకాష్ ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో మీకోసం మేమున్నాం టీం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదాన కార్యక్రమం నూట ముప్పై ఆరవ వారం కీర్తిశేషులు శ్రీ పిన్నింటి లక్ష్మణరావు, టాటా గోల్డ్ షాప్ వారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పంపిన వితరణతో ఆదివారం చర్ల గాంధీ బొమ్మ సెంటర్ వద్ద సుమారు మూడు వందల మందికి ఉచిత భోజన కార్యక్రమం నిర్వహించారు. గత నూట ముప్పై ఆరు వారాలుగా జరుగుతున్న ఈ మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ముందుకొచ్చి తమ వంతు సహకారం అందించాలని, ఈ విధంగా పేదవారి ఆకలి తీర్చడం అనేది ఎంతో పుణ్యకార్యమని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మెంతుల వీర్రాజు, సొల్లంగి నాగేశ్వరరావు, పాశికంటి సంతోష్, పైటాల రమణ మాస్టర్, ముమ్మనేని అరవింద్, గొట్టిపాటి శ్రీనివాసరావు, దొడ్డి సూరిబాబు, పున్నం రామకృష్ణ, దొడ్డి రమణారావు, దొడ్డ ప్రభుదాస్, పొనగంటి కృష్ణ, కొమవరపు రవి, పోలూరు శ్రీను తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
చర్ల టీం నుంచి గత నూట ముప్పై వారాలుగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరి ప్రతి ఆదివారం మన చర్లలో జరిగే సంతకు వచ్చే ఈ పేద ప్రజలకి ఆకలి తీర్చడానికి కోసం నూట ముప్పై ఆరు వారాల క్రితం ఈ కార్యక్రమం చేపట్టాం. మరి చర్ల మన మిత్రులు, శ్రేయాభిలాషులు అందరూ కూడా మంచిగా సహకరిస్తున్నారు. మరి కంటిన్యూస్గా నూట ముప్పై ఆరు వారాల నుంచి జరగడం అంటే అది మామూలు విషయం కాదు. ఈ మహాసంకల్పానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మన శుభకార్యాలను, మన ఇంట్లో జరిగే కార్యాలను ఈ పేద ప్రజలతో పంచుకొని వీరి ఆకలి తీర్చే విధంగా ముందుకు రావాలని మా టీం తరఫున, మీకోసం మేము టీం తరఫున కోరుతున్నాం. Thank you.